నిన్నటి దినం ఏకే రామాంజనేయులని ఒక ఆర్యవైశ్య కులస్తుడు ఒక లెటరు తయారు చేసి ప్రొద్దుటూరులో ఒక గ్యాంగు తయారయ్యి ఆర్టీఐలు వేస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బు అధికంగా సంపాదిస్తున్నారని చెప్పేసి ఒక లెటర్ విడుదల చేయడం జరిగింది. ఆ లెటర్లో నేను కట్టించినటువంటి పెద్దమ్మ గుడి దగ్గర మూడు దోపిడి బండ్లకు నోటీసులు మున్సిపల్ కమిషనర్ గారు నోటీసులు ఇచ్చిన విషయం దాంట్లో పొందుపరిచారు. అది నూటికి నూరు రూపాయలు నిజం. గొర్రె శ్రీనివాసులు, బస్సు మురళి, పసుపులేటి రామాంజనేయులని మార్కెట్ శ్రీరాములు కొడుకు అదే గుడి దగ్గర ఎదురుగా పార్కింగ్ స్థలంలో దొబ్బుడు బండి పెట్టుకున్నాడు. పార్కింగ్ బోర్డు ఉంది, ద్విచక్రాల పార్కింగ్ అని. ఆ బోర్డులో పెట్టుకున్నా కూడా ఇదే మున్సిపల్ కమిషనర్ అది అభ్యంతరం చేయకుండా కేవలం ఏదో మూలకుండి రోడ్డు మీద కానీ లేదు మూలకుండే తోపుడు బండ్ల పైన మాత్రమే నోటీసులు ఇచ్చారు. అదేవిధంగా నలభై ఏళ్ళు రాజకీయ అనుభవం ఉన్నటువంటి కుటుంబంలో పుట్టినటువంటి కొండారెడ్డి సార్ గారు ఒక బస్సు మురళి, ఒక చీటరు, బ్లాక్మెయిలరు పిలుచుకొని వస్తే పెద్దమ్మ గుళ్ళోకి వచ్చి చూసి తోపుడు బండ్ల పైన నోటీసులు ఇప్పించారు. ఇది చాలా బాధాకరమైన విషయం. కొండారెడ్డి సార్, మీరు నలభై ఏళ్ళు రాజకీయ అనుభవం ఉండి కూడా మీ ఆస్తులు అప్పుల కింద జప్తు చేయమని కోర్టు ఆర్డర్ ఇచ్చింది. అది చాలా బాధాకరమైన విషయం. ఈ బస్సు మురళి, గొర్రెశీను వీళ్ళ పూర్వీకులు ఆస్తుల పరులు కాదు, వీళ్లకు వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఇవన్నీ ఎలా వచ్చినాయి? మీకంటే ఎక్కువ సంపాదిస్తున్నారు. ఇది ఒక గ్యాంగ్ తయారై ఉంది. మీరు అవినీతి అరికట్ట అరికడతారని చెప్పేసి పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారిని ప్రొద్దుటూరు ప్రజలు ఓట్లేసి గెలిపించారు. ఈ అవినీతి పరులే మీ పంచన ఉన్నారు సార్, మీరు గమనించండి. మేము గతం మొన్న కానీ ప్రెస్ మీట్లో చెప్పినాం మీకు, సార్ బస్సు మురళి మీ దగ్గర ఉంటే మీకు చెడ్డ పేరే వస్తుందని చెప్పేసి. ఈరోజు అదే పేరే ప్రొద్దుటూరులో వస్తుంది. బస్సు మురళి మీరు ఎంత దూరం చేస్తే అంత మీకు మేలు జరుగుతుంది. అదేవిధంగా మార్కెట్లో, కూరగాయల మార్కెట్లో బస్సు మురళి రోజు తిరుగుతా అక్కడ ఏందో లోడబెట్టాలని చెప్పేసి కూడా చూస్తున్నాడు. మేము రోజు గమనిస్తున్నాం. కొండారెడ్డి సార్ గారికి, వరదరాజులరెడ్డి గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం సార్, బస్సు మురళి ఇలాగే పిటిషన్లు వేస్తా చేస్తా ఉంటే గినా మీ భవిష్యత్తు పోతుంది. ఎందుకంటే మీ దగ్గర ఉన్నాడు కాబట్టి. అదేవిధంగా ఈ గొర్రెశీను నేను మంచోడిని, సంబంధం లేదని చెప్పేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాడు కదా. సీనేపు రాజేశ్వర రెడ్డి అన్న ఉన్నాడు, సీనేపు రాజేశ్వర రెడ్డి అన్న అడగండి గొర్రెశీను ఎటువంటి వాడో.
నా పైన మా కుల మా సామాజిక వర్గానికి సంబంధించిన వారితోనే కేసు పెట్టించినారు ప్రొద్దుటూరు త్రీ టౌన్లో. ప్రొద్దుటూరు త్రీ టౌన్ సిఐ గారు, ప్రొద్దుటూరు డిఎస్పి మేడం గారు నిజాయితీ పరులు కాబట్టి నా పైన కేసు లేకుండా ఇది ఫాల్స్ కేసు అని చెప్పేసి నాకు రాసి ఇవ్వడం జరిగింది. అదే తప్పుడు పోలీసులు ఇంటికినా ఈ పాటికి నా పైన కేసు నమోదు చేసి రిమాండ్ పెట్టిండేవాళ్ళు. వాళ్ళు నిజాయితీకి పనిచేసినారు కాబట్టి ఈ బస్సు మురళి పెట్టించిన తప్పుడు కేసు నుండి నేను బయటపడినాను సార్. ఇంకా ప్రొద్దుటూరులో చాలా అరాచకాలు ఉన్నాయి, చేయబోతున్నారని చెప్పేసి పాంప్లెట్లు ఉంది. దీనిపైన దృష్టి పెట్టాలని చెప్పేసి నేను మరీ మరీ కోరుతున్నాను.